మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఇంకొక ఛానల్లో ఇంకొక నెంబర్లో ఇవి ఎక్కడ దొరకవు మీకు అందుబాటులో సుధీర్ శర్మ ఇంకెక్కడ ఉండడు ఎవరన్నా నా పేరు చెప్పి మోసం చేయాలి అనుకుంటే అది మోసం తప్పితే వేరే ఆలోచన కాదు వేరే మోసం మాకు ఏ రకమైనటువంటి సంబంధం లేదు అది గోకర్ణ యాత్ర కావచ్చు రాజశ్యామల అమ్మవారి లాకెట్ కావచ్చు వారాహి అమ్మవారి లాకెట్టు కావచ్చు తాయిత్తు కావచ్చు నాతో అపాయింట్మెంట్స్ కావచ్చు నాతో కార్స్ కావచ్చు మరేతర ఇతర పరమైనటువంటి వ్యవహారాలు ఏవైనా సరే సుధీర్ శర్మతో మాట్లాడాలి సుధీర్ శర్మతో కాంటాక్ట్ అవ్వాలి సుధీర్ శర్మ దగ్గర నుంచి వస్తువులు ఏమైనా తీసుకోవాలి దేవత దేవతలకు సంబంధించినటువంటి వస్తువులు అంటే ఒక్కటే నెంబర్ ఎయిట్ వన్ ఫోర్ త్రీ త్రిపుల్ సిక్స్ ఎయిట్ వన్ ఎయిట్ ఈ నెంబర్కి తప్పించి మీ మిగిలిన నెంబర్కి మీరు అపాయింట్మెంట్ తీసుకున్నా నేను మాట్లాడాను డబ్బులు వేసినా నాకు సంబంధం లేదు ఏదైనా వాళ్ళ వస్తువులు పంపించినా నాకు దగ్గర నుంచి వచ్చినటువంటి వస్తువులు అయితే కావు నేను తయారు చేసినటువంటి వస్తువులు అంతకంటే కావు దయచేసి గమనించండి ఈ యొక్క విషయాన్ని మాత్రం జ్ఞప్తికి పెట్టుకోండి వేరే వేరే నెంబర్స్కి ఫోన్లు చేసి మోసపోకండి మోసపోయిన తర్వాత మళ్ళీ నా పేరు బయట బదనాం చేస్తే నేను చేయగలిగింది కూడా ఏమీ లేదు నిర్మోహమాటంగా చెబుతున్నాను నిస్సంకోచంగా చెప్తున్నాను ఈ మాటను గమనించండి చాలామంది నా పేరు చెప్పుకుంటూ ఉన్నారు చెట్టు ఇప్పుడు చెట్టు పేరు చెప్పుకుని కాయలముకునే రకాలు చాలామంది ఉంటారు దయచేసి ఎవరి మాట నమ్మకండి ఈ నెంబర్కి మాత్రమే ఫోన్ చేయండి ఈ నెంబర్ ద్వారా మాత్రమే నేను నేను ఇచ్చేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మీకు అందుబాటులోకి వస్తాయి దయచేసి గమనించండి పదే పదే ఫోన్లు చేయకండి ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి మీకు కావాల్సిన వివరాలన్నీ కూడా సవివరంగా అందించబడతాయి తద్వారా మీరు తప్పనిసరిగా తీసుకుంటారా లేదా అనేది మీ అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది విన్ భక్తి నమస్కారం ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివసుర్ శర్మ గురుగారు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం గురుగారు శ్రీమాత్ర జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ గురుగారు అమావాస్య ప్రతి అమావాస్యకు ఒక ప్రత్యేకత ఉంటుంది ఈ నెలలో వస్తున్న శ్రావణ అమావాస్య ఆ రోజు ప్రత్యేకత చెప్పండి ఆ రోజు ఏం చేసుకోవాలి ముఖ్యంగా అలాంటి కార్యక్రమాలు చేసుకోవాలి ముఖ్యంగా నాన్న జగత్ ప్రపంచం మొత్తం కూడా సూర్య చంద్రుల ప్రకాశంతోనే వాళ్ళ వెలుగుతోనే ప్రకాశిస్తూ ఉంటుంది మనకి మనకి శ్రావణ మాసం అంటే గుర్తుకొచ్చేది చంద్రుడు అమావాస్య అంటే గుర్తుకొచ్చేది సూర్యుడు కదా వీళ్ళిద్దరు లేకుండా ప్రపంచం ఏముంది నాన్న ఆయన ఎండా లేకుండా ప్రపంచం ఉండదు ఈయన చలతనం లేకుండా ప్రపంచం అంతకంటే ఉండదు రెండు కూడా చాలా గొప్పది సృష్టి సృష్టి అంతే మనకి కనపడేటువంటి ప్రత్యక్ష దైవాలు కూడా తల్లి తండ్రి గురువు తర్వాత కనపడేటువంటి దైవం ఎవరన్నా ఉన్నారు అంటే సూర్య చంద్రులే మనకి మన హిందూ ధర్మం కూడా అదే కదా మనకి ఎవరి వల్ల లాభం కానివ్వండి ప్రయోజనం కావ కానివ్వండి కలుగుతుందో వాటిని దేన్నైనా దేవ దైవంగా ఆరాధించడమే మన హిందూ ధర్మం చెట్టు కావచ్చు పుట్ట కావచ్చు గుట్ట కావచ్చు విగ్రహం కావచ్చు చంద్రులు కావచ్చు ప్రకృతి కావచ్చు ఏదైనా సరే పంచభూతాలు కూడా దైవాలు కూడా అంతే అంతే కదా కదా మనకి లాభం వచ్చింది దైవం చెప్తాం దేవుడు మనిషి రూపంలో వచ్చి మనకు సహాయం చేస్తూ ఉంటాడు వాళ్ళే దేవుడు కాబట్టి అలాంటి పరిస్థితుల్లో అమావాస్యకి చాలా ప్రధానమైనటువంటి విశేషత ఉంటుంది అలాగే చంద్రమాసం అయినటువంటి శ్రావణ బహుళ అమావాస్య అది ఇంకా చాలా విశేషం అన్నమాట చెప్పాలంటే అందులో చాలా మంది కూడాను ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మనకి కామన్ ఏం చేస్తుంటాం నవగ్రహాల్లో ఏం బాగుండిపోయినా శని పట్టింది అనుకుంటాం శని పట్టిందేమో వీడికి శనిగా వాడ్రాడి ఇదిరా వీడికి శని పట్టిందిరా విడికి వెళ్ళినాడ్రా జన్మ శనిరా అష్టమశెంధ్ర అని చెప్పి పిలుస్తూ ఉంటారు అలాంటి అధిపతి వారానికి అయినటువంటి శనివారం అమావాస్య ఇక్కడ చూడండి శని అంటే సూర్యుడు కుమారుడే సాక్షాత్ అమావాస్యకు అధిపతి సూర్యుడు అవుతున్నాడు వారానికి ఆధిపత్యము శని అవుతున్నాడు శనివారం కలిసి వచ్చింది ఇక్కడ శ్రావణ బహుడు అమావాస్య శని అమావాస్య అని పిలుస్తుంటాం శనివారం అమావాస్య కలిసి వస్తే శని అమావాస్య అని పిలుస్తుంటాం అట్లాగే శ్రావణ మాసంలో వచ్చేటువంటి శనివారం శ్రావణ శనివారం ఇక్కడ మనకు ఉండేటువంటి సకల పాప నివృత్తి కలిగి సకలైశ్వర్య ప్రాప్తి కలిగి నిజంగా మనం చాలాసార్లు చదువుతుంటాం కర్మ విముక్తి కారకుడు ఎవరు అంటే కర్మకారకుడు శని మనకు ఉండేటువంటి స్వామి దీక్ష తీసుకుంటాను నన్న స్వామి దీక్ష తీసుకున్న వాళ్ళ జోలికి నేను రాను అని చెప్పి శనీశ్వరుడు ఎందుకు వరం ఇచ్చాడు అనేటువంటి విషయం ఒకటి ఆంజనేయ స్వామి వారి భక్తుల జోలికి శనీశ్వరుడు రాను అని చెప్పి వరం ఇవ్వడం అనేది ఒకటి ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళని ఒక దీక్షతో పూజ చేసినప్పుడు ఈ కర్మ మొత్తం అనుభవిస్తూ ఉంటాం మనం శని ఇచ్చేటువంటి కర్మ ఉంటుంది కదా ఆ కర్మను మొత్తం అనుభవిస్తూ ఉంటాం శని ఏంటి గడ్డాలు మీసాలు పెంచుకొని చేయించుకోవడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి కాళ్ళకి ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నా కాళ్ళకి చెప్పులు లేకుండా తిరిగేటువంటి పరిస్థితి ఒకటే రకమైనటువంటి వస్త్రాన్ని ఆయనకి ఇష్టమైనటువంటి రంగు నలుపు రంగు వస్త్రాన్ని కట్టుకొని అవే మరలా ఒత్తుక్కొని మళ్ళీ కట్టుకోవటం ఒకటి ఎక్కడ మంచం మీద కూడా అంటే ఇహపరమైనటువంటి సుఖాలు సంసార జీవితం కావచ్చు మంచం మీద కూర్చోవడం కావచ్చు ఇట్లాంటివి ఏవీ లేకుండా భూతల శయనం నేల మీదనే పడుకోవడం ఒకటి ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నా హంసతూలిక తల్పం ఉన్నా ఇక్కడ పడుకోవడం మాత్రం నేల మీదనే అవునా అబద్ధాలు ఆడకుండా నిజమే మాట్లాడటం ఒకటి ఎంత కోపం ఉన్నా దాన్ని కంట్రోల్ చేసుకుంటూ దూషణలు ఆడకుండా ఎదుటి వాళ్ళతో ప్రేమగా మాట్లాడటం ఒకటి ఇవన్నీ కర్మ విముక్తే కాదా వీటి కారకుడు ఇవన్నీ అనుభవిస్తున్నాం కదా ఈ దీక్ష చేయలేము కదా ఈ దీక్షలో ఉన్నప్పుడు ఆయనకి ఇష్టమైన పనులు మొత్తం చేస్తుంటాం కాబట్టి సబ్బు పెట్టుకోరు స్నానం చేసేటప్పుడు చన్నేళ్ల స్నానం పొద్దున నాలుగు గంటలు లేవాలి ఎనిమిది గంటలు గల మొత్తం పూజ పూర్తి చేసుకోవాలి తినాలి పడుకోవాలి పూట భోజనం ఒకే పూట భోజనం మద్య మాంసాలు ముట్టరు అవునా ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నా ఈ నియమాలు శనిదేవుడు పడితే అంటే శనీశ్వరుడు మన గ్రహ సంచారంలో గనక గ్రహస్థితిలో కనుక బాగుండకపోతే ఎలాంటి కష్టాలు వస్తాయో అలాంటి కష్టాలన్నీ కూడా దీక్షను అనుభవిస్తాం కాబట్టి ఆ కర్మ అక్కడ విముక్తి జరిగిపోతుంటుంది వాటి కోసమే ముఖ్యంగా ఈ దీక్షలు అవి తీసుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది అలాంటి కర్మకారకుడైనటువంటి శని అధిపతిగా ఉన్నటువంటి శని అమావాస్య శ్రావణ శ్రీనివారం అలాగే శ్రావణ అమావాస్య ఈ మూడిటి కాంబినేషన్తో పాటు ఇంకొక విచిత్రం కూడా ఉంది నాన్న మనం చెప్పుకుంటూ ఉంటాం కొన్ని కొన్ని నక్షత్రాలు ఈ నక్షత్రాల్లో మఖానక్షత్రం ఆ రోజు ఆ రోజు ఇంతటి కాంబినేషన్ చూడండి మఖానక్షత్రం కలిసి శ్రావణ మాసం అన్నట్టుగానే ఉంది పండుగ అంటే పండుగలానే ఉంది కదా ఇక్కడ మన జీవితంలో ఏ పండక్కి పండుగ జరుపుకోలేనటువంటి నిస్సాహిస్థితిలో ఉన్న వాళ్ళను కూడా నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు పండుగ జరుపుకునేంత స్థాయికి తీసుకెళ్లేటువంటి ఒక విశేషమైనటువంటి కాంబినేషన్గా ఈ తిథి వార నక్షత్రాల్ని మనం అనువదించుకోవచ్చు దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు అంత గొప్ప కాంబినేషన్ ఇప్పుడు చాలా మంది చదువుతుంటారు ప్రతిసారి ఇదే చదువుతుంటారు గురుగారు గొప్ప కాంబినేషన్ అంటే ఇది మన కాంబినేషన్ కాదు భగవంతుడు ఇచ్చినటువంటి పరంగా అంటే ఒకే చోట ఒకే రోజున ఇవన్నీ రావడం అనేది కూడా చాలా విశేషం నాన్న ఇలా రావడం అనేది ఎవరైతే ఆ పరిహారాలు అవి చేసుకుంటారో వాళ్ళకి భగవంతులు ఇస్తున్నటువంటి ఒక వరం లాంటిది వరే ఇన్ని రోజు నుంచి కర్మ అనుభవిస్తున్నావు ఈ కర్మ నుంచి బయటికి వెళ్ళిపో ఇంత మంచి రోజు నేను ముందుకు తీసుకొస్తున్నానని అని చెప్పి చూస్తుంటాడు భగవంతుడు దాన్ని మనం గుర్తిస్తే చాలు గుర్తించి ఒక అడుగు ముందుకు వేస్తే మిగిలిన తొంభై తొమ్మిది అడుగులు ఈశ్వరుడు చెయ్యి పట్టుకుని వారి ముందుకు లాక్కొని వెళ్తాడు కర్మని దాటేసి హండ్రెడ్ పర్సెంట్ కర్మని విముక్తి చేసి అక్కడి నుంచి మరలా ఫ్రెష్ లైఫ్ని అంటే నిత్య నూతనమైనటువంటి మంచి జీవితాన్ని ప్రారంభించడానికి పరమేశ్వరులను అనుగ్రహం కలిగజేసేలా ఉండేటువంటి తిథి వారా నక్షత్రాలు ఈ కాంబినేషన్ చాలా గొప్ప కాంబినేషన్ కూడా నెల కూడా శ్రావణ మాసం అంటేనే సామాన్యం కాదు వెంకటేశ్వర స్వామి వారికి ఈశ్వరుడికి మంగళగౌరి అమ్మవారికి వరలక్ష్మి అమ్మవారికి ఇంతమందికి చంద్రుడికి ఇంతమంది ఇన్ని దేవతలకి అట్లానే కృష్ణాష్టమి కృష్ణుడు పుట్టినటువంటి మాసం శ్రావణ మాసం అవునా ఇన్నిటికి నెలవైనటువంటి రోజుల్లో శ్రావణ బహుళ అమావాస్య మహానక్షత్రం శనివారం కలిసి రావడం అనేటువంటిది నిజంగా పరమోత్కృష్టమైనటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు శని అమావాస్య అంటే చాలా ప్రత్యేకత చాలా ఇప్పుడు శని త్రయోదశికి ఎంత హడావిడి చేస్తారో నవగ్రహాల దగ్గర శనివశ్యం అంతే ఉంటుంది కదా అంత గొప్ప రోజుని మన దగ్గరలో ఉండేటువంటి దేవాలయంలో చేసుకోవడానికి నేను కాదన్ను దానికంటే ఇంకొక స్టెప్ ముందుకు ఆలోచించి అడుగు వేయండి ఒక్క స్టెప్ ముందుకు వేయండి మీ జీవితం తొంభై తొమ్మిది అడుగులు ముందుకు వెళ్తుందంటే ఇంకా ఆలోచించడానికి అవకాశం ఉంటుంది ఆలోచిస్తే తప్పు అంతే అంటే ఒకటే చెప్తున్నా గుడ్డిగా నమ్మని నేను చెప్పటల్లా వీటి కాంబినేషన్ ఎలా ఉంటుంది ఏంటనేది ఇవాళ రోజు నేను కూడా చెప్పాల్సిన అవసరం గూగుల్ చేసుకుంటే తెలిసిపోతుంటుంది ఇవాళ రేపు ప్రతి ఒక్కరికి బేసిక్ ఐడియా ఉంది ఐడియా ఉంది అందుబాటులోకి వచ్చేసింది మీడియా అందుబాటులోకి వచ్చేసింది మనకి చాలా మంచి ఇప్పుడు తిథి వార నక్షత్రాలు అంటే తెలిసేవి కాదు ఇప్పుడు క్యాలెండర్ చూసుకోను లేదంటే ఈ గూగుల్లో చూసుకోను తిథి చెప్పుకోవటం సంస్కృతం వారాన్ని సంస్కృతంలో ఏమంటారో వారం చెప్పుకోవటం మాసం చెప్పుకోవటం పక్షం ఇవన్నీ కూడా చాలా మంది కూడా మారుతూ ఉన్నారు ఇలాంటి రోజున మనకుండేటువంటి సకల కష్టాలు అసలు ఒకటేంటి ప్రతిసారి చెప్పుకొచ్చేదే మన పిల్లలు మన మాట వినకపోవడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి ఒక ఉద్దేశం ఒకటి మాట దాంతోపాటు పిల్లలు పెడదోవన పట్టడం దుర్వ్యసనాల పాలవ్వటం దుర్వ్యసనాలు పాలైనటువంటి వాడికి పెళ్లి కావడం కష్టం సంపాదన కష్టం వ్యసనాలకు వచ్చింది మొత్తం వ్యసనాలకి ఖర్చు పెడుతూ ఉంటే వాడు ఎక్కడ ఇల్లు కొంటాడు ఎక్కడ ఆస్తులు సంపాదించుకుంటాడు ఏ ఇంటి పిల్లల్ని మీ ఇంటికి ఇస్తారు ఏ ఇల్లు ఉందని ఇస్తాడు అన్నీ ఉంటేనే నిజంగా కావడానికి కష్టంగా ఉంది ముఖ్యంగా అబ్బాయిలు కదా అలా పెళ్లి కాకపోవడం అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు పెళ్లి కాకపోవటం ఇప్పుడు దుర్వ్యసనాలు అనేటువంటిది అబ్బాయి ఒక్కడికి కూడా చెప్పడం లేదు నాన్న అమ్మాయిలు కూడా తయారవుతున్నారు చాలా మంది ఈ దుర్బుద్ధి దురాలోచన దుర్వ్యసనాలు అనేటువంటిది అమ్మాయిలు కూడా చాలా మందికి కలుగుతుంది నాన్న విపరీతంగా కలుగుతుంది సో అలాంటివి దుర్వ్యసనాల బారించి బయటపడేయటం కావచ్చు సద్బుద్ధి సత్ప్రవర్తన కావచ్చు సద్బుద్ధి సత్ప్రవర్తన ఉంటే ఇల్లున్నా లేకపోయినా ఇస్తారు గ్యారంటీ వివాహాలు కాకపోవటం వివాహాలు చేసుకోము అనేటువంటి వాళ్ళు ఎక్కువ అవ్వటం పిల్లలు చేసుకున్న తర్వాత కూడా కలిసి ఉంటామా లేదా సరిగా చదువుకోకపోవటం చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు రాకపోవటం పైగా ఇప్పుడు ఇంకోటి కూడా నాన్న ఒక కుటుంబంలో మనం చదువుతున్నటువంటి స్త్రీ శాపమో పితృదోషమో ఉంటే వీళ్ళెవరు అప్పులు ఇవ్వద్దు అని చెప్తారు అప్పులు అప్పులు ఇవ్వద్దు ఒక కుటుంబంలో ఒకడు ఉందంటే మిగిలిన వాళ్ళకి తప్పనిసరిగా ఈ దోషం ఉంటుంది దాంట్లో అనుమానమే లేదు తండ్రికుంటే మరలా ఆ దోషం ఉన్న ఆవిడే తల్లిగా అవుతుంది వీళ్ళకి ఆయనకి భార్య అవుతుంది వీళ్ళకి తల్లి అవుతుంది వీళ్ళిద్దరుకుంటే పిల్లలకు వస్తుంది వీటి ద్వారా ఏంటంటే రుణగ్రస్తం అనేటువంటిది ఎక్కువ జరుగుతుంటుంది రుణగ్రస్త నష్టం డబ్బులు ఇస్తారు వెనక్కి రావు ససేమిరా రావు ఇప్పిస్తుంటారు అడ్డుండి మధ్యలో మీడియేటర్గా ఆమె మావాడేగా చేసే లక్ష రూపాయల తర్వాత ఇస్తాడే అని వాడు ఇవ్వడు తీసుకుని వెళ్ళిపోతాడు చెప్తే తీసి ఇప్పించిన వీళ్ళు తీర్చాల్సిందే పైగా కొంతమంది అప్పులు తీసుకోవడం మొదలు పెడతారు కదా ఈ తీసుకోవడం మొదలుపెట్టినప్పుడు చిన్న కదా అనుకుంటారు అప్పు తీర్చడానికి కొంచెం చిన్నదే కదా అని చెప్పి ఇంకో చిన్నది అప్పు చేస్తారు దాన్ని తీర్చడానికి ఇంకో అప్పు దాన్ని తీర్చడానికి ఇంకో అప్పు అప్పు మీద అప్పు మీద అప్పు చేసుకుంటూ మొత్తం అప్పుల కూరిగిలో కూరిగిపోతాం చివరికి వచ్చేసరికి లెక్క వేసుకుంటే కొంతమంది చెబుతున్నారు నాన్న గురువుగారు రెండు కోట్ల రూపాయలు అప్పుంది గురువు గారు కోటిన్నర కోటిన్నర తక్కువ సంఖ్య వినలేదు నాన్న ఈ మధ్యకాలంలో నేను మిడిల్ క్లాస్ అప్పర్ మిడిల్ క్లాస్ అంతే హై క్లాస్ వాళ్ళు కూడా కాదు లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా కోటిన్నర ఎవరే మాట్లాడినా చిరువురు ఆడాల్స్తుంది ఎర్రికేషన్ వస్తుంది మనశ్శాంతి అనేది లేకపోవటం వీటన్నిటికీ కారణం ఒకటే చెప్తాను చెప్తానాన్న మన పూర్వీకులు చేసినటువంటి పాపాలు కావచ్చు తప్పులు కావచ్చు తెలిసి చేసినా తెలిగిపోయినా నిప్పు నిప్పే పట్టుకుంటే కాలాల్సిందే దాంట్లో అనుమానమేం లేదు మన ఇంట్లో నిప్పే కదా ముట్టుకుంటే కాలకుండా ఉండదు కదా ఉండదు ఇది చాలామంది అడుగుతున్నారన్న ఇవి మా తాతగారు లేదండి మా నాన్నగారి సెకండ్ మ్యారేజ్ లేదండి అని చెప్తున్నారు కానీ పద్నాలుగు తరాల నుంచి వెంబడిస్తూ ఉంటుంది పద్నాలుగు తరాల పాటు పాస్ అవుతూ ఉంటుంది ఈ దోషం దీంట్లో ఏంటంటే మన పూర్వీకులు సెకండ్ మ్యారేజ్ చేసుకొని ఉండడం ఆడవాళ్ళు ఒకళ్ళు ఇంట్లో ఉండగానే ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకోవటం పిల్లలు ఫస్ట్ ఆవిడకి పిల్లలు పుట్టలేదని రెండో వాళ్ళని పెళ్లి చేసుకోవటం వాళ్ళు కూడా పిల్లలు పుట్టలేదని మూడో వాళ్ళని పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా నా దగ్గరికి జతకానికి వచ్చిన వాళ్ళు ఉన్నారన్న దాంట్లో అనుమానమేం లేదు అలా పెళ్లి చేసుకోవటం ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు బాధపడటం ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని చంపడము నరకడము హింసించడము మానసికంగా బాధ పెట్టడము వాళ్ళని ఏడ్పించడము ఏదో రకమైనటువంటి వాళ్ళ కన్నీటికి కారణం అవ్వటం వాళ్ళ చావులకు కారణం అవ్వటం దాంతోపాటు మన అరవై సంవత్సరాల లోపల చనిపోతుంటారు అన్న వీళ్ళందరూ అరవై సంవత్సరాల పాటు కాపురం చేసిందంటే ఆవిడకి అలవాటైపోయింది అర్థం అంతవరకు సర్దుకుంటూ వచ్చిందంటే అలవాటైపోతుంది అక్కడ పెద్ద మరణాలు ఉండవు కానీ ఈ మధ్య కాలంలో కొన్ని విన్నా నేను డెబ్బై రెండు సంవత్సరాలకు ఒకవేళ సూసైడ్ చేసుకుంది అయ్యో మొన్న కూడా ఆవిడ ఫోన్ చేసి వాళ్ళ హస్బెండ్ ఒక సెవెంటీ ఇయర్స్ ఉంటాయంటే మామూలుగా బయటకు వెళ్ళి బయట ఎక్కడో సూసైడ్ చేసుకున్నారంట చెప్పింది గురువు చూడండి అవును మన దగ్గరికి ఫోన్ కాల్ అపాయింట్మెంట్ ఏదో తీసుకున్నారు సమ్ ఏదో మన క్లయింటే ఆవిడ ఇట్లా ఇట్లా ఇంటి ఒకసారి ఎందుకు జరిగింది గురువు గారితో మాట్లాడమన్నారు ఇప్పుడు వన్ వీక్ ఎంతో అయింది బాధ అనిపించింది ఇలాంటివి కూడా జరగటం సామాన్యంగా అరవై సంవత్సరాల లోపల చనిపోయి ఉండడం ఆడవాళ్ళు మగవాళ్ళు అరవై సంవత్సరాల లోపల చనిపోయి ఉండడం ఇంట్లోంచి చెప్పకుండా పారిపోయి అసలు ఉన్నారో లేదో తెలియకుండా ఉండటం వాళ్ళకి మనం పితృకార్యాలు ఏవైతే ప్రతి సంవత్సరం పెట్టేటువంటి తద్దినాలు ఇవన్నీ చేయలేకపోవటం ఇవి పెట్టడం ఇవన్నీ కూడా మహా పాపం నాన్న మాట చెప్పాలంటే వీటి వల్ల పితృదోషం స్త్రీ శాపం వస్తుందని చెప్తాం జంతువు హత్య కూడా పాప గోవుల్ని గోవుల్ని హింసించడం జంతువుల్ని చంపడం పాముల్ని చంపడం చెట్లను కొట్టడం భావుల్ని వేయటం ఇవన్నీ కూడాను కదా పూర్వకాలంలో ఇవే ఎక్కువ చేశారు మరి వాటి ప్రభావం మరుసటి తరాల మీద పడుతుందా లేదా మనం చేస్తున్నాం మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది మళ్ళీ మన దగ్గర నుంచి పద్నాలుగు తరాల స్టార్ట్ అవుతుంది ఇంకా ప్రశాంతత ఎక్కడ ఎక్కడ ఉంటుంది అసలు పిల్లలు ఉన్నాయి ఇంకా ఏం లేకుండా నిర్వంశాలు అయిపోతూ ఉంటాయి సో కాబట్టి ఈ వీడియో చూస్తున్న వాళ్ళకైనా లేదు మీ ఇంట్లో అశ్వని ఆరుద్ర మఖ స్వాతి మూల శతవిషం రోహిణి హస్త శ్రవణం మృగశిర చిత్త ధనిష్ఠ అలాగే పునర్వసు విశాఖ పూర్వాభాద్ర పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర ఆశ్లేష ఈ నక్షత్రాలలో ఏ ఒక్కళ్ళు మీ ఇంట్లో జననం జరిగిన ఏ ఒక్కళ్ళని నేను చెప్తున్నా ఒక్కళ్ళు ఉండరు ఈ నక్షత్రాలలో దాదాపు ఒక్కొక్క ఫ్యామిలీలో నాలుగైదు ఈ నక్షత్రాల్లో జననాలు జరిగి ఉండే తప్పనిసరి అనుమానం ఏం లేదు ఇలా జరిగిన్నా ఈ వీడియో చూస్తున్నా నాతో మాట్లాడాలనిపించినా నన్ను కనవాలనిపించినా నన్ను చూడాలనిపించిన ఒకవేళ ఈ వీడియో మీకు కంటబడినా మీ ఇంట్లో పితృదోషము స్త్రీశాపము జంతువధ దోషము వృక్షవధ దోషము గోవధ దోషము పక్షివధ దోషము తప్పనిసరిగా మీ ఇంట్లో ఉన్నట్లే ఈ దోషాలు ఈ వీడియో మీ కంటపడుతుంది అంటే మీ కష్టాలు తీరేటువంటి సమయం పరమేశ్వరుడు మీకు చాలా దగ్గరలోకి తీసుకొస్తున్నట్టే లెక్క దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు కాబట్టి శ్రావణ బహుళ అమావాస్య ఇరవై మూడో తారీఖు అయింది నాన్న శనివారం మఖానక్షత్రం ఈ శని అమావాస్య ఇరవై రెండవ తారీఖు బయలుదేరుతాం ఇక్కడ ఇరవై మూడో తారీఖు పూజ ఉంటుంది ఇరవై నాలుగో తారీఖు పొద్దున ఆదివారం మరల నిజంగా మీ అందరికీ చాలా మంచి అవకాశం కూడా ఉండవు దేనికంటే ఇరవై నాలుగో తారీఖు పొద్దున్న దిగితే వెంటనే ఆఫీసులకు పరికెత్తాల్సిన అవసరం లేదు ఆ రోజు రెస్ట్ తీసుకోవచ్చు హాయిగా ప్రశాంతంగా కాబట్టి ఆదివారం పొద్దున పదకొండున్నర ఆ టైం హైదరాబాద్లో దిగుతాం మన రింగ్ రోడ్డు దగ్గర అక్కడి నుంచే వాళ్ళు అటు వెళ్ళిపోతూ ఉంటారు వెళ్ళేటప్పుడు టిఫిన్ మందే ప్రయాణంలో వచ్చేటప్పుడు టిఫిన్ మనదే వాటర్ మనమే ఇస్తాము అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్ మనమే ఇస్తాము కాఫీ టిఫిన్ భోజనం పూజ పూజ సామాగ్రి ఇవన్నీ కూడా మనమే సమకూరుస్తాము కొన్ని కొన్ని వస్తువులు ఇంట్లోంచి తీసుకువెళ్ళే వెళ్ళే పరిస్థితులు ఉంటాయి రెండు నిమ్మకాయలు ఒక కొత్త ధౌతి ఉత్తరయం అలాగే ఒక పీచు తీయకుండా ఉన్నటువంటి కొబ్బరికాయ పీచు తీయకుండా ఉన్న కొబ్బరికాయ దీని గురించి మనలా అనుమానాలతో ఫోన్లు చేయకండి మెసేజ్లు చేయకండి పీచు తీయకుండా ఉన్నటువంటి కొబ్బరికాయ అలాగే ఒక పావు కేజీ నల్ల నువ్వులు పావు కేజీ ఆవు ఇరవై రెండవ తారీఖు మనం బయలుదేరుతున్నామంటే ఇరవై ఒకటో తారీఖు రాత్రి మీ ఇంట్లో నట్ట హాల్ ఉంటుంది కదా హాల్లో ఒక స్టూలో టీపాయో వేసి వాటి మీద పెట్టేసేయండి ఇరవై రెండవ తారీఖు వచ్చేటప్పుడు బస్సు దగ్గర వచ్చేటప్పుడు తీసుకొని రండి తప్పనిసరిగా అక్కడ వెళ్ళిన తర్వాత పూజా కార్యక్రమాలు అవన్నీ కూడా వాడతారు కొత్త ధౌతి ఉత్తరయం కూడాను నార్మల్ది తెచ్చుకోండి ఏంటంటే వన్ టైం యూజ్ ఒకసారే వాడతాం మనం వాడేసి అక్కడ మళ్ళీ పూజ అంతా అయిపోయిన తర్వాత సముద్ర స్నానం అయిపోయిన తర్వాత అక్కడ వదిలేస్తాము కాబట్టి ఇలాంటి వస్తువులు ముందు రోజు తెచ్చు తెచ్చుకో తెచ్చిపెట్టుకోవడం పెట్టుకోవడం అలాగే అక్కడ పూజ అయిన తర్వాత ఇంకో అనుమానం కూడా చాలామందికి ఉంది అక్కడ పది మంది ఒకసారి భోజనానికి వస్తారు ఇంకో పది మంది ఇంకోసారి వస్తుంటారు ఒకసారి నేను ఉండొచ్చు ఒకసారి ఉండకపోవచ్చు కాబట్టి అక్కడ బియ్యం ఇస్తారు నాన్న ఆ బియ్యాన్ని తెచ్చుకొని అంటే పసుపు బియ్యం ఇస్తారు ఆ బియ్యాన్ని తెచ్చుకొని అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇంట్లో పాయసం మామూలు బియ్యంలో కలుపుకొని పాలు పోసి బెల్లం పోసి చక్క పాయసం వండుకొని ఇంట్లో వాళ్ళందరూ తినండి అది తిన్న రోజు నుంచి వండుకొని తిన్న రోజు నుంచి ఐదు రోజుల పాటు దుంపకూరలు కానీ ఆనియన్స్ కానీ నాన్ వెజ్ కానీ దయచేసి మగవాళ్ళు డ్రింక్ చేయడం కానీ ఈ నాలుగు రకాల అలవాట్లు మారుకొని ఐ ఆరవ రోజు నుంచి మనలో సర్వసాధారణమైనటువంటి జీవితాన్ని గడపవచ్చు ఇవి చేయవచ్చు దీంతోపాటు ఇంకొక అనుమానం జనాలు కూడా ఏంటంటే మా నాన్నగారు రాలేకపోతున్నారండి ఏజ్డ్ పర్సన్ అండి మరి మా కర్మ ఎట్లా అని అనుభవించాలా అంటే మీ నాన్నగారి స్థానంలో ఒక బ్రాహ్మణి కూర్చోబెట్టి చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది తప్పనిసరి కొడుకులు రావచ్చు దాంట్లో అనుమానమేం లేదు లేదు ఆడపిల్లలమే ఉన్నాము మగ పిల్లలు లేరు అనుకుంటారా తప్పనిసరిగా ఆడపిల్లలు కూడా రావచ్చు అక్కడికి వచ్చి కూర్చొని మీ నాన్నగారి స్థానంలో ఒక బ్రాహ్మణ కూర్చోబెట్టి మీ స్థానంలో ఒక బ్రాహ్మణ కూర్చోపెట్టి చేయించుకోవచ్చు ఆడపిల్లలకి తండ్రి ఉన్న పెళ్ళైన తర్వాత మామగారిని పంపించవచ్చు పెళ్ళైపోతే మామగారు కూడా రాలేదు కోడలో కొడుకోవచ్చు ఒక బ్రాహ్మణు కూర్చోపెట్టుకుని చేయించుకోవచ్చు అసలు ఇవేవి కూడా మాకు దూరంగా ఉన్నాయండి మేము రాలేకపోతున్నాం అమెరికాలోనో యూకేలోనో అక్కడ ఉన్నాము రాలేకపోతున్నాం అంటే మీరు చూడండి ఇప్పటికి ఎవ్వరికీ కూడా చదువు ఇట్లాంటి అవకాశం అంత ముందు ఎవరు కల్పించలేదు వీడియో కాల్ చేసి మరీ ఆన్లైన్లో పూజ చేయిస్తారు వీడియో కాల్ సంపూర్ణంగా వీడియో కాల్ చేస్తారు ఇక్కడ వెళ్ళొచ్చిన తరువాత మీకు తెలిసిన జనాన్ని ఎవరినైనా అడగండి ఎలా జరిగింది దాని ప్రభావం ఎలా ఉంది అనేది వాళ్ళ మాటలు ఇప్పుడు నేను చెప్తే అతిశయోక్తిగా ఉండొచ్చేమో కాబట్టి రాండి తప్పనిసరిగా పూజ చేయించుకుందాం శని అమావాస్య రోజున మీకు ఉండేటువంటి కర్మని శని దోషాలని సకల గ్రహ దోష నివారణ అలాగే పితృదోషం స్త్రీ శాప దోష నివారణ పూర్తి చేసుకొని వచ్చేటప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఆదివారం రోజున ఇంటికి చేరుకుందాం బుకింగ్స్ ఎప్పటివరకు గురువుగారు నాన్న ఇది ఇరవై రెండవ తారీఖు మనం బయలుదేరుతాం ఇరవయో తారీఖు వరకు మాత్రమే బుకింగ్స్ ఇరవయో తారీఖు వరకు కూడా అంటే ముందుగా బుక్ చేసుకుంటే యాభై మంది అయిపోతే అది పదో ఇప్పుడు పదో తారీఖు లోపల యాభై మంది అయిపోయారు అనుకోండి కా స్టాప్ చేయటమే దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు తర్వాత మళ్ళీ వచ్చే రోజులు ఎట్లాగో ఉన్నాయి ఆ రోజులైనా తీసుకెళ్తాం కానీ ఇప్పుడు మాత్రం యాభై మంది ఏ ట్రిప్ అయినా యాభై మందికి మించొద్దు కొంత మొన్న ఒక రెడ్డి గారు ఇది వరకు వంద నూట యాభై ఇట్లా తీసుకువెళ్ళేవారు కదా యాభై మందినే ఎందుకు చెప్తున్నారు గురువుగారు అని అంటే ఇక్కడ ఒకటే నాన్న ఎక్కువ మందిని తీసుకెళ్తే ఇబ్బంది కలుగుతుంది వాళ్ళకి ప్రశాంతంగా పూజ జరగాలనేటువంటి ఒక సంకల్పం అంటే కరాఖండగా చెప్పేస్తున్నారు ఎందుకు యాభై మంది అని అంటే చెప్పాను మరి లేకపోతే ఇప్పుడు ఎక్కువ మందిని తీసుకెళ్ళి వాళ్ళకి సవ్యంగా పూజ జరగక అసంతృప్తికరంగా వెనక తీసుకొచ్చి వాళ్ళకి పనులు కాకపోతే భగవంతుడి అనుగ్రహాన్ని అనవసరంగా వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టి అంత చేయకుండా అనుగ్రహాన్ని అందజేయకుండా తీసుకొచ్చిన పాపం మనది అవుతుంది అవునా పరమేశ్వరుని చూపిస్తున్నాం కానీ పూజ పూర్తి కాకపోతే సంపూర్ణంగా జరగకపోతే ఆ పాపం అందే అవుతుంది కదా అలా వద్దు అని యాభై మందిని నిక్కచ్చిగా పెట్టేసుకున్నాం యాభై ప్రశాంతంగా అంతే శాస్త్రోత్తంగా చేయించడానికి ప్రసన్నంగా ప్రశాంతంగా ప్రసన్నంగా వెంటనే రిజల్ట్ వచ్చేటట్టు రిజల్ట్ వచ్చే అక్కడ ఉండే గురువు గారి పిల్లలు కూడా ఇవే ప్రస ప్రసన్నంగా ప్రశాంతంగా అవును ప్రసన్న గారు ప్రశాంత గారు కదా కాబట్టి వాళ్ళ పేర్లతో ఉం వాళ్ళ పేర్లలో ఉండేటువంటి ఆ యోగాన్ని మీకు అందజేయాలనేది మా తపన కాబట్టి ఎక్కువ మందిని తీసుకెళ్ళడం లేదు ప్రశాంతంగా రాండి ప్రసన్నంగా చేయించుకొని వెనక్కు వద్దాం ఓకే గురుగారు నమస్తే నమ శ్రీ గురు